జగన్మోహన్ రెడ్డికి రాజకీయ శత్రువులకు కొరవలేదు. ఆయన కుటుంబంలోనే ఆయనకు ప్రధాన శత్రువు ఆయన సొంత చెల్లెలు షర్మిల ఉంది కదా, ఆమె ఏమంటుందంటే అసెంబ్లీకి వెళ్ళే ధైర్యమే లేదు జగన్మోహన్ రెడ్డి అని కూడా మాట్లాడుతుంది కదా. జగన్మోహన్ రెడ్డికి ప్రజాభిమానం వెల్లుబికినప్పుడల్లా ఆమెను ఏదో కోల్డ్ స్టోరేజ్ని తీసుకొచ్చి ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తుంటాడు చంద్రబాబు నాయుడు. అటువంటి స్థాయికి రాజశేఖర రెడ్డి కుమార్తె దిగజారటం అనేది చాలా దురదృష్టము. కానీ ఆయన అసెంబ్లీలోకి వెళ్ళక్కర్లేదు, జన సముద్రంలోకి వెళుతున్నాడు. జనం ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ విపరీతంగా వస్తున్నారన్న వాస్తవము ఆయన రాజకీయ ప్రత్యర్థులను కకావికలు చేస్తుంది. అందువల్ల దుష్ప్రచారాన్ని మరి ఎక్కువ స్థాయిలో చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గత రెండు రోజులుగా బయటకు వస్తే నేల ఈనిందా సముద్రం పొంగిందన్నట్టు జనాలు వచ్చారు. అందుకని షర్మిలకు వెంటనే కడుపు మంట పాలిటిక్స్ మొదలుపెట్టేసింది. సీట్లు ఎన్ని వచ్చినా నలభై శాతం ఓట్లతో ఉన్న ఏకైక ప్రతిపక్షం వైసీపీ, మరో ప్రతిపక్షం లేదు కదా. ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తే సీఎంతో సమానంగా మైక్ ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ప్రజల సమస్యలు నిలదీసే టైం ఉంటుంది. లేకపోతే మామూలు ఎమ్మెల్యేలకు ఇచ్చిన రెండు మూడు నిమిషాలు మైక్ ఇవ్వటము, అందులో కూడా అడ్డు తగిలితే అసెంబ్లీకి పోయి చేసేదేముంది, అసెంబ్లీ the talking షాప్లాగా మార్చేశారన్న విమర్శలు ఉన్నాయి కదా, చాలా కాలం నుంచి ఉన్నాయి. ఇంగ్లీషు ప్రముఖులు చాలామంది పార్లమెంట్ is talking shop అని ఎద్దేవా చేసిన సందర్భం కూడా బెర్నార్డ్ షా అనుకుంటాను నేను అనుకోవటం, ఆయన ఎద్దేవా చేశాడు. ఇక చంద్రబాబు ప్రతిపక్షం హోదా ఇచ్చే, జగన్కు ప్రతిపక్షం హోదా ఇచ్చే ధైర్యం చేయలేడనేది అర్థమైపోయింది. అయితే ప్రజాభిమానము చాలా విపరీతంగా ఉండటం వల్ల ఇప్పుడు వై కూటమి నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి దాదాపు తొమ్మిది నెలలు అయినప్పటికీ జనం ఎందుకు ఇతన్ని ఇంతగా వైకాపాని ఓడిస్తే సరిపోదు, జగన్ని ఓడించామే తప్ప జగన్ చచ్చిపోలేదు అని కూడా స్పీకర్గా ప్రస్తుతం పనిచేస్తున్న అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యానించాడు కదా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల ప్రకారం వారు జగన్ ఇక లేవలేడు, ఇక పడిపోయాడు, ఇంకా బలహీన పడిపోతాడని ఊహించారు. కానీ అలాగ జరగట్లేదు. ఆయన కేడర్ ఇంకా ఆయన బలంగానే ఉన్నారు, ప్రజాభిమానం ఏమాత్రం తగ్గలేదు. అలాగే కూటమి నాయకులు చేస్తున్న అవకతవక పాలన, వాగ్దానాలు అమలు చేయకపోవటం, మాట మీద నిలకడలేకపోవటము, గ్రామ ప్రాంతాల్లో హింసాకాండ రెచ్చగొట్టడము, దౌర్జన్యాలు చేయటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజాభిమానాన్ని పెంచడానికి పరోక్షంగా దోహదం చేస్తున్నాయి. వైఎస్ జగన్ విజయవాడ వస్తే జనం రోడ్ల మీదకు వచ్చారు. జగన్ సానుకూల నినాదాలు చేస్తూ పోలీసులు బ్యారికేడ్లు అడ్లు తోసేసి మరీ జగన్ దగ్గరగా చూడాలని తహతహలాడి వచ్చాడు వచ్చారు. వారిలోంచి ఒక అభిమాని ఆరేళ్ల కూతురు జగన్తో కరచాలనం చేయాలని పరితపించే అవకాశం దక్కదేమోనని ఏడ్చేసింది. అది ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆ వైరల్ ఎంత ఏ స్థాయిలో అవుతున్నదంటే ఆమెను ట్రాల్ చేసే వాళ్ళందరూ కూడా తోక ముడిచి తమ ట్రాల్స్ని విత్డ్రా చేసుకునే పరిస్థితి. లక్షల సంఖ్యలో ఆమెకు అభిమానంగా, ఆమెకు మద్దతుగా సోషల్ మీడియాలో నిలబడ్డారు. జగన్ సైగ చేయడంతో ఆమెను తీసుకురావటం, ఆమె నుదుటిపై ముద్దు పెట్టడం, ప్రేమగా ఆమెతో సెల్ఫీ దిగటం జరిగిన విషయం అందరూ చూశారు కదా. నిజానికి ఆ చిన్నపిల్లకి జగన్ మీద అభిమానం ఉండటానికి కారణం ఏముంటుంది? ఆయన ఏమి సినిమా హీరో కాదు కదా అంటే తప్పు. ఇంట్లో వాతావరణం కావచ్చు, జగన్ మీడియాలో చూసి కావచ్చు, ప్రభుత్వం పాలన రాజకీయం తెలియకపోయినా ఒక తెలియని అభిమానం ఏర్పడి ఉండవచ్చు. అభిమానం పూర్తిగా వ్యక్తిగతం. మరీ ముఖ్యంగా పిల్లలపై కొందరు వ్యాఖ్యానం చేస్తున్న పిల్ల మహానటి అన్నట్టుగా వ్యంగ్య వ్యాఖ్యానాలు చేశారు. పిచ్చి మీడియా ఉంది కదా, పిచ్చి ట్రాలర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు. వాళ్ళకి కనీసం ఇంగితం కూడా ఉపయోగపడతారు. ఉచ్చనీచాలు లేని గ్యాంగ్ తయారైంది, దురదృష్టం. అంటే యువతరము కొంచెము సాఫ్ట్వేర్ని లేకపోతే టెక్నాలజీని ఉపయోగించే తెలివితేటలు ఉన్నవారు కూడా ఆ విధంగా బిహేవ్ చేయటము, వాళ్ళ మైండ్ సెట్ని ఏ విధంగా కండిషన్ చేస్తున్నారో, వచ్చే చెత్త సినిమాలు, టీవీలో వచ్చే కార్యక్రమాలు, రాజకీయాల్లో నాయకులు మాట్లాడే తీరు, దీన్ని బట్టి ఎటువంటి యువత తయారవుతున్నదని మనం అర్థం చేసుకోవాలి. గత ఎనిమిది నెలల్లో ప్రజలకు ఏమీ చేయలేదు కూటమి ప్రభుత్వం. ఒక నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నది, అది కూడా తగ్గిస్తున్నది, నెంబర్ ఆఫ్ పెన్షనర్స్ తగ్గిస్తున్నది. అమరావతికి అప్పు తెచ్చారు, దాన్ని ఎలా నిర్మించాలి, పదివేల కోట్లు వరద నివారణ ఖర్చు పెట్టాలా లేదా అని కింద మీద పడుతున్నారు. ప్రపంచ బ్యాంకు అమరావతిలో కార్యక్రమాలను చాలా టైట్ స్క్రూటినీ చేయాలని నిర్ణయించడంతో నాయకులు ఇష్టం వచ్చినట్టు నిధులను ఖర్చు చేయడానికి వీలు లేకుండా ఉంది. ఇక సంక్షేమం సూపర్ సిక్స్ ఎప్పుడో మర్చిపోయారు. పోలవరం ఎత్తు తగ్గించి దాన్ని దాని లక్ష్యాన్ని, అసలు మూల లక్ష్యాన్ని రాజశేఖర రెడ్డి గారు ఎందు ఏ లక్ష్యంతో, లేకపోతే ఇంజనీర్లు కేఎల్ రావు గారు లాంటి వాళ్ళు ఏ లక్ష్యంతో పోలవరం కట్టాలనుకున్న లక్ష్యాన్ని కేంద్రంలో ఉండే బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాలు నీరుగార్చేశాయి. అంటే ప్రజలకు పునరావాసానికి డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుందని ఒక సాకు చూపించి ఆ ప్రాజెక్టు నిర్వీర్యం చేశారు. ఈ ప్రాజెక్టుని నిర్వీర్యం చేయడం వచ్చే ప్రభావం భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు తెలుస్తుంది. నీటి అవసరాలు విపరీతం పెరగటం, నీటిని రిజర్వ్ చేసుకోవడానికి ఏర్పాట్లను చేసుకున్న ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మొదలుపెట్టి తర్వాత కొంత ముందుకు తీసుకువెళ్ళిన తరువాత ఆయన చనిపోవటము తెలుగు ప్రజలు చేసుకున్న నిజంగా చేసుకున్న దురదృష్టము. ఇప్పుడు రిజర్వాయర్ నీరు నీటిని స్టోరేజ్ చేసే సౌకర్యం లేకుండా చేయటం అనేది ఇది తెలుగు జాతికి విషాదంగా మారుతుంది. గోదావరి నీటిని తన్నుకుపోవాలని చాలా గెద్దలు ప్రయత్నిస్తున్నాయి. ఆ గెద్దలు ఇప్పుడు నాయకులు, ఇప్పుడు వెన్నెముక లేని చంద్రబాబు లాంటి నాయకుడిని వంచి తమకు ఇష్టం వచ్చినట్టు మళ్ళిస్తున్నారు. ఏ ఈయనేంటంటే స్పెషల్ స్టేటస్ పర్వాలేదు, స్పెషల్ ప్యాకేజ్ అయినా పర్వాలేదు, చేతిలో డబ్బులు ఆడాలి. డబ్బులు ఆడితే దాన్ని రొటేట్ చేయొచ్చు, తర్వాత ఏదైనా చేయొచ్చు. అంటే ఆయన అమరావతిలో డబ్బు ఎలా ఖర్చు పెట్టాడో తెలుసు, పోలవరంలో డబ్బు ఎలా ఖర్చు పెట్టాడో తెలుసు ప్రజలు. ఇప్పుడు ఆయన చేతిలో డబ్బులు ఆడటం ముఖ్యం. అది ఎనిమిదేళ్లలో అందువల్లనే చంద్రబాబు ప్రభుత్వం విపరీతంగా ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే జన ప్రవాహం వెల్లువెత్తడమే దానికి కారణం. అందువలన ఆయన పైకి రాకుండా చేయాలని చూశారు, కానీ అది సాధ్యం కాదు కదా. ఆ నిప్పుని మసిగుడ్డలో కట్టేయటం సాధ్యం కాదు, అది మసిగుడ్డను తగలబెట్టి బయటకు వస్తుంది. కూటమికి గడ్డుకాలం ఎదురయ్యే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. జగన్కి ప్రజాభిమానం చూసిన తరువాత తెలుగుదేశం నాయకులు, ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న కార్యకర్తలు నాయకులు కూడా ధైర్యం వచ్చింది. కొడాలి నాని నోరు విప్పాడు, మాటల్లో కూడా ఎక్కడా తగ్గలేదు. తెదేపా అంటే లెక్కలేని తరం, మూడు మూడు కాకపోతే ముప్పై కేసులు పెట్టుకోమను, పకోడీ మాటలు ఎవడికి భయం అంటూ ఆయన ధైర్యంగా మాట్లాడుతున్నాడు. వల్లభనేని వంశీ అరెస్ట్ చాలా చిన్న విషయం అని ఈకలా తీసేశాడు కూడా. వైకాపా శ్రేణులు ఏమాత్రం నిర్వీర్యం కాలేదు. మళ్ళీ గెలిస్తే వీళ్ళు ఏం చేస్తారనిపించేలా ఉన్నాయి. మళ్ళీ ఎక్కడ గెలుస్తారులే అని మాత్రం అనుకోవటానికి వీల్లేదు. దీన్ని ప్రూవ్ చేసుకోవటానికి పంచాయతీ ఎన్నికలంటూ నిర్వహిస్తే, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే వాటిలో మళ్ళీ గట్టి పోటీని ఇవ్వాల్సిన అవసరము వైసీపీ పార్టీకి ఉంది. టీడీపీకి కూటమికి నూట ఇరవై నా నూట అరవై నాలుగు మంది ఎంపీలు ఉన్నా, ఇరవై ఒక్క మంది నూట నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నా, ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు ఏమాత్రం వెనుకంజ వేయటం లేదు. అయినప్పటికీ ఆ స్థానిక సంస్థల్లో ఇప్పుడు జరుగుతున్న ఉప ఎన్నికల్లో అటువంటి డిప్యూటీ మేయర్ పదవులు ఇలాంటి పదవులను తక్కించుకోవటానికి కూటమి నాయకులు చేస్తున్న కుట్ర ప్రయత్నాలను ప్రజలు చీకొడుతున్నారు. జగన్ గుంటూరు విజయవాడ పర్యటన తర్వాత జగన్ ప్రజాభిమానం తగ్గిపోలేదని, వైకాపా నాయకులు నిర్వీ నిర్వీర్యం కాలేదని నిరూపితం అయింది. వల్లభనేని వంశీని జైల్లో కలిసే పని మీద బెజవాడ వచ్చిన జనం జగన్ నిత్యం జనంలో ఉండటానికి ఏం చేయాలో అది చేయాలి. అప్పుడు మళ్ళీ తాను పదవిని చూడగలిగితే తన టూ పాయింట్ జీరో వెర్షన్ చూపగలిగేది. చివరిగా చెప్పేది ఏమిటంటే, ప్రస్తుతం వైకాపా ఒక నివురుగప్పిన నిప్పు. తెదీపా వాళ్లే ఉఫ్ ఉఫ్ అని ఊదుతుదాన్ని పైకి నిప్పుని పైకి లేపుతున్నారు అని ఒక గ్రేటర్ ఆంధ్రాలో మంచి విపులంగా చర్చించారు. దాంట్లో కొంత ఇన్ఫర్మేషన్ నేను వాడుకున్నాను. ఏది ఏమైనా అంటే you cannot wish away Jaganmohan Reddy or his party. అతనిలో అతని మీద ప్రజాభిమానం చెక్కు చెదరకుండా ఉన్నది. అలాగే జగన్మోహన్ రెడ్డికి పూర్తి లైఫ్ లైన్ ఇస్తున్నది వై కూటమి నాయకుల పనితీరు, కూటమి నాయకుల అరాచకాలు, కూటమి నాయకుల అనైతిక చర్యలు అని గుర్తించాలి.